మమ నామ మంజు. అహం దశదినసంస్కృతసంభాషణాశిబిరస్య ఛాత్రా అస్మి. మమ గురుః ఆనంద కుమార్ మహోదయः. యది తర్హి అలా అయితే అప్పుడు. యది భవాన్ ఆపణం గచ్చతి తర్హి మమ కృతే భగవద్గీతాం ఆనయతి వా? ఒకవేళ మీరు దుకాణమునకు వెళ్తే నా కొరకు భగవద్గీత తెచ్చెదరా? యది భవాన్ సంస్కృతం పఠతి తర్హి భవతః పుత్రః అపి పఠనార్థం ఉత్సాహం ప్రాప్నోతి ఖలు. ఒకవేళ మీరు సంస్కృతం చదివితే మీ పుత్రుడు కూడా చదువుటకు ఉత్సాహం పొందును కదా. యది విద్యార్థి కరపత్రం ప్రతిదినం పఠతి తర్హి సంస్కృతేన సంభాషణం సులభం భవతి. ఒకవేళ విద్యార్థి కరపత్రమును ప్రతిదినము చదివినట్లయితే సంస్కృతములో సంభాషణం సులభం అవుతుంది. యది ధనం అధికం అస్తి తర్హి దానం కరోతు. ఒకవేళ ధనం ఎక్కువ ఉంటే అప్పుడు దానం చేయుము. యది ధనం నాస్తి తర్హి ఉద్యోగం కరోతు. ఒకవేళ ధనం లేకపోతే అప్పుడు ఉద్యోగము చేయుము. జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం. ధన్యవాదాలు.